మహబూబ్ నగర్ థియేటర్లో చిరు ఫ్యాన్స్ సందడి చేస్తారు. మన శంకర వరప్రసాద్ గారు చిత్రం విడుదల నేపథ్యంలో అభిమానులు థియేటర్లకు భారీగా చేరుకున్నారు. చిరంజీవి పోస్టర్లకు పాలాభిషేకాలు నిర్వహించారు. థియేటర్ల ఎదుట టపాసులు కాల్చారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకొండ అందిస్తారు.
కూడా సంక్రాంతికి వచ్చి ముందుగానే అయితే తెలుగు ఇండస్ట్రీలో కూడా మెగాస్టార్ చిరంజీవి నటించిన శంకర వరప్రసాద్ సినిమా కూడా ఈ రోజు రిలీజ్ అని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో మహబూబ్ నగర్ సినిమా హాల్ దగ్గర మనం ఉన్నాం. ప్రస్తుతం మనం వారినే అంటే అభిమానులు చాలా మంది కూడా వచ్చారు, వారిని అడిగే ప్రయత్నం చేద్దాం.
అండి మూవీ బాగుంది.
అంటే సినిమా ఎట్లా ఉంది? చిరంజీవి గారు వెంకటేష్ గారు ఉన్నారు,
అయ్యో చిరంజీవి గారి గురించి చెప్పగలమండి, చెప్పండి. చెప్పే అంత దాన్నైతే నేను కాదు. చాలా బాగుంది.
కామెడీ కానీ songs,
Comedy timing, songs, dance అలా చించేశారు. చెప్పాల్సిన అవసరం లేదు చిరంజీవి గారి గురించి.
అంటే ఇద్దరు హీరోలు ఉన్నారు, ఇద్దరు హీరోలు ఎట్లా స్టోరీ ఎట్లా అనిపించింది?
ఇద్దరు ఇద్దరు మ్యాచ్ చేశారండి ఈక్వల్ గా. ఎవరిని చూడాలో అర్థం కాలేదు. చాలా క్యూట్ అనిపించారు ఇద్దరు.
అంటే మెయిన్గా చిరంజీవి గారు కూతురే కాదు సినిమాకి సంబంధించింది.
అవును అవును, చాలా బాగుందండి. Thank you.
Okay అన్న, సినిమా ఎట్లా ఉంది చెప్పండి?
బాగుంది, సూపర్ సూపర్ సూపర్.
సినిమా ఎట్లా ఉంది చెప్పండి?
బాగుంది బాగుంది.
అంటే పాటలు సినిమా
అంతా బాగున్నాయి. వెంకటేష్ సాంగ్ బాగుంది, అంత బాగుంది. ఇద్దరు ఇద్దరు వచ్చినాక బాగుంది క్లైమాక్స్.
అంటే చాలా రోజుల తర్వాత, 2 ఏళ్ల తర్వాత చిరంజీవి గారు మళ్ళీ ఈ సినిమా వెంకటేష్ గారు నటించారు, దీని మీద ఏం చెప్తారు?
బాగుంది, ఇద్దరు బాగుంది, ఇద్దరు సూపర్.
రైట్, అభిమానులు అయితే చాలా బాగుందని చెప్తున్నారు. మరి కొంతమంది అభిమానులు వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. అలా చెప్పండి, ఎట్లా ఉంది సినిమా, పాటలు ఎట్లా అనిపిస్తుంది?
బాగుందన్న ఈ సినిమా బాగుంది. బాగా ఇద్దరు బాగా యాక్ట్ చేశారు. ఈ సంక్రాంతికి మంచి హిట్ కొడుతుంది. చాలా బాగుంది.
అంటే రావుల అనిల్ పూడి కూడా అంటే గతంలో కూడా సంక్రాంతికి వెంకటేష్ గారు చాలా హిట్ ఇచ్చారు, ఈ సినిమా హిట్ అవుతుంది అనుకుంటారు?
100% హిట్ అవుతుంది. ప్రతి సంక్రాంతికి అనిల్ పూడి చాలా మంచి సినిమాలు తీస్తున్నాడు. అందరికి ప్రేక్షకులను, ఫ్యామిలీని అందరూ ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు. బాగుంది, సూపర్ ఉంది.
మొత్తం మీద చిరంజీవి గారు నటించిన సినిమా చాలా బాగుందని చెప్తున్నారు. అయితే ముఖ్యంగా అంటే సంక్రాంతికి ముందుగానే సంబరాలు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. చిరంజీవి అభిమానులు కావచ్చు, అలాగే వెంకటేష్ అభిమానులు, మనతో పాటు కొంతమంది అభిమానులు వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, చిరంజీవి గారి సినిమా ఎట్లా ఉంది? సంక్రాంతి కంటే ముందే వచ్చింది.
బొమ్మ block buster, hero entry level కానీ, ఫైట్స్ కానీ, ఫ్యామిలీ కానీ ఫుల్ ఎంటర్టైన్మెంట్. వెంకీమామ అయితే హైలైట్, హైప్ చాలా ఉంది. సినిమా పండగకి పక్క బ్లాక్ బస్టర్ కొడుతుంది.
అంటే సినిమాలో చాలా పాటలు బాగున్నాయి, అంటే సినిమా స్టోరీ ఎట్లా ఉంది?
స్టోరీ మంచి స్టోరీ, పక్క బ్లాక్ బస్టర్. సినిమా వేరే లెవెల్ ఉంది. ఇంద్ర సినిమా ఎట్లా ఉందో ఇప్పుడు అదే టైప్ లా నెక్స్ట్ సినిమా చిరంజీవిది ఇదే 100% పక్క హిట్.
చెప్పండి, మీరు చెప్పండి, పాటలు ఎట్లా అనిపిస్తుంది?
మాట్లాడతా. పాటలు కానీ సాంగ్స్ కానీ అన్నీ బాగానే ఉన్నాయి. చిరంజీవి ఫ్యామిలీ పరంగా కానీ, కామెడీ పరంగా కానీ, నవ్వించడం కానీ, మాసేరే కానీ, భార్య భర్తల కమెండేషన్. ఇప్పుడు రేపు ఇప్పుడు వచ్చే జనరేషన్ ఎట్లుందంటే ఇప్పుడు మ్యారేజ్ అయ్యి కొన్ని రోజులు అయినాక డైవర్స్ అట్లా అవుతున్నాయి కాబట్టి అది మొత్తము అట్లా ఉండకూడదు, ఒకటేసారి ఎప్పటికున్నా కలవాలని దీంట్లో స్టోరీ బాగా అనిపించింది. చాలా 100 డేస్ పక్కా.
రైట్, అభిమానులు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏదంటే మెగాస్టార్ చాలా రోజుల తర్వాత సినిమా వచ్చింది కాబట్టి మెగాస్టార్ సినిమా అంటే 2 ఏళ్ల తర్వాత ఈ సినిమా హిట్ అవుతున్న సంకల్పంతో కూడా అభిమానులు సంక్రాంతి కంటే ముందే సంబరాలు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మెగాస్టార్ అయితే నటించిన సినిమా శంకర్ వరప్రసాద్ గారి సినిమా కూడా చాలా హిట్ అవుతుందని చెప్పి సినిమా హాల్లో చూసేకెళ్ళి బయటికి వచ్చిన అభిమానులు కావచ్చు, చాలా మంది ప్రజలు ఆశావ్యక్తం చేసిన పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు అభిమానులు, చెప్పండి ఎట్లా ఉంది సినిమా?
సూపర్ ఉంది సినిమా, ఇద్దరు బాగా చేసిండ్రు. కామెడీ, any time fights, family, చిన్నపిల్లలు అందరూ సంక్రాంతికి అందరు కూర్చోవాల్సిన సినిమా. ఇట్లాంటి సినిమా రావాలి, చైతన్యం కావాలి. సినిమా జబర్దస్త్ ఉంది, సినిమా అయితే హైలైట్ ఉంది. చిరంజీవి గారు చిన్నపిల్లలాగా చూపించింది, 25 బ్యాక్ వెళ్ళాడు. సినిమా జబర్దస్త్ ఉంది, సినిమా సూపర్ ఉంది. అసలు మళ్ళీ చూడాలనిపిస్తుంది, టికెట్ వస్తే మళ్ళీ అనిపిస్తుంది.
అంటే సినిమా రాజ్యసభ కంటే చాలా బెంపర్ హిట్ అవుతుంది అనుకుంటారా?
100%, 100, 200% అవుతుంది, 200%. అంటే రాజాసాబు ఏదో మారుతి కొంచెం సస్పెండ్ చేసిండు కానీ సినిమా అయితే హైలైట్ ఉంది. ఇది సంక్రాంతికి చిరంజీవి టాప్ ఈసారి 100% చిరంజీవి గారే.
అంటే చిరంజీవి గారు సంక్రాంతికి ముందుకే హిట్ ఇచ్చారనుకుంటున్నారా?
100%. సంక్రాంతి మనకు ముందు 2 రోజుల ముందే వచ్చింది. పండుగ అయితే 2 రోజుల ముందే చేసుకుంటున్నాం మనము. చిరంజీవి గారి సినిమా గురించి పండుగ ఫ్యామిలీ వచ్చి ఇప్పుడే చూడాలని కోరుకుంటున్నాం. ఆంధ్ర రాష్ట్రం, తెలుగు రాష్ట్రాలు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అందరూ కలిసి 2 రోజుల ముందే పండుగ వచ్చిందని అనుకుంటున్నాను. నేనైతే అనుకున్నా అంతే.
రైట్, మొత్తం మీద కూడా రెండు తెలుగు రాష్ట్రాల సంక్రాంతి ముందే అయితే శంకర్ వరప్రసాద్ కి సంబంధించిన సినిమా బంపర్ హిట్ అవుతుందని చెప్పి అభిమానులు కూడా తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనప్పుడు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రిలీజ్ అయినటువంటి మెగాస్టార్ చిరంజీవి నటించినటువంటి విక్టరీ వెంకటేష్ కూడా ఉన్నటువంటి ఇద్దరు హీరోలు ఉన్నటువంటి అనిల్ పూడి దర్శకత్వంలో ఏదైతే సినిమా మన శంకర వరప్రసాద్ గారు నటించిన సినిమా చాలా బ్రహ్మాండంగా ఉంది. దాంట్లో పాటలు కావచ్చు, అలాగే స్టోరీ చాలా బాగుంది. అంటే వెంకటేష్ గారు చిరంజీవి గారు ఉన్నటువంటి సినిమాల కామెడీ కూడా చాలా బాగుంది అని చెప్పి అభిమానులు తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ శివతో రామకొండ, Mega9TV, మహబూబ్ నగర్. రెండు తెలుగు రాష్ట్రాలు.